నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. బిగ్ బాస్ 9 తెలుగులో రోజు రోజుకి ఓటింగ్లో ట్విస్టులు, కంటైనెంట్కు పెరిగిన ఓటింగు, డేంజర్ జోన్లో పచ్చళ్ళ పాప అలేఖ్య పిక్కల్స్ రమ్య పాప, పచ్చళ్ళ పాప డేంజర్ జోన్లో ఉంది. ఈ బిగ్ బాస్లో ఏమి నడుస్తుంది ఏమి చూసే ముందు అట్లాగే ఏనుస్వామి కామెంట్స్ కూడా. ఏనుస్వామి ఏమంటున్నాడంటే, దివ్వెల మాధురి, రీతు చౌదరి, అలేఖ్య పిక్కల్స్, పచ్చళ్ళ పాప రమ్య వీళ్ళు కూడా ఏం ఘనకార్యాలు చేసి బిగ్ బాస్ లేక రాలేదు. దివ్వెల మాధురి అయితే భర్తను పిల్లలను వదిలేసి మన రోడ్డు మీద పడితే దాన్ని ఈ సోషల్ మీడియాలో ఎక్కువ ఫోకస్ చేసి ఆమెను బిగ్ బాస్ రావడానికి కూడా కారణం అయింది అని చెప్తున్నారు. ఏమిటంటే దువ్వాడ శ్రీనివాసరావుతో దివ్వెల మాధురి పరిచయం కావడం, వాళ్ళిద్దరూ టీవీలలో ఎంచక్క ఎంజాయ్ చేయడం, డ్యాన్సులు వేయడం, దువ్వాడ శ్రీనివాసరావు గారు కూడా ఫ్యామిలీని వదిలేసి దివ్వెల మాధురితో ఎంపైర్ పెట్టుకోవడం, అట్లా పేరు వచ్చిందని ఏనుస్వామి అంటున్నారు. ఇంకా ఇంకొక ఆయన చూస్తే మన అలేఖ్య పిక్కల్స్ రమ్య గురించి చెప్తూ ఉంటే, ఒక అతను పిక్కల్స్ అడిగారని, అది రేటు ఎక్కువ ఉన్న దానికి అతని మీద కాంట్రవర్సీ చేయడానికని, నీ ముఖం నువ్వు పిక్కల్స్ కొనేవానివా, నీ ముఖం ఎట్లుందో చూడు, ముందు ఏదన్నా డబ్బులు సంపాదించు, తర్వాత మా పిక్కల్స్కు కొని అని ఎగతాళిగా మాట్లాడడం వల్ల అది సోషల్ మీడియాలో రావడం కూడా ఆయనకు అవకాశం వచ్చిందని. ఇంకా రీతు చౌదరి చూస్తే ఆయన పరిస్థితులు పర్సనల్ అయ్యి భర్త ఇంకొకరితో తిరగడం, ఇది తిరగడం, సినిమా హీరోతో తిరగడం, అట్లే వైసీపీ ప్రభుత్వంలో భూముల్లో 700 కోట్ల భూములు ఏం పేరు మీద ఉన్నాయని అట్లా రావడం, అట్లా రీతు చౌదరికి కూడా పేరు రావడం, దీన్ని చూస్తే సమాజంలో చెడ్డగా పేర్లు వచ్చే వాళ్ళకి అందరికీ బిగ్ బాస్లో అవకాశాలు వస్తాయి అనేది కూడా ఏనుస్వామి గారు చెప్తున్నారు. ఇంకా ఏనుస్వామి మాటలు పక్కన పెడితే ఇంకా ముందు చూసుకున్నాం, ఈ బిగ్ బాస్ సీజన్ 9 ఏడో వారానికి వచ్చేసింది. ఏడో వారంలో ఏమేమి వచ్చారు, ఏమేమి కూడా ఒకసారి చూసుకుంటే ఇప్పటికే 6 హౌస్ నుంచి బయటకు వచ్చేసారు. ఇంకా ఇప్పుడు ఏడో వారంలో ఓటింగ్లో అనూహ్య పరిమాణాలు చోటు చేసుకుంటున్నాయి. అయితే ఈ వారం ఓటింగు పచ్చళ్ళ పాపాను బయటకు పంపడం కోసం అనూహ్యంగా మరో కంటెండెంట్కు ఓట్లు గుద్ది పడేశారు. దీంతో ఆ కంటెండెంట్లో టాప్లో దూసుకుపోతుంది అనేది కూడా తెలుస్తుంది. పచ్చళ్ళ పాపను బయట పంపడానికి కూడా చేసేశారు. ఇప్పటికే 6 హౌస్ నుంచి బయటకు వచ్చారు. ఇంకా నెక్స్ట్ పచ్చళ్ళ పాప మీద పడినారు. ఎవరు? అలేఖ్య పిక్కల్స్ పాప రమ్య గారి మీద పడ్డారు. ఏమనంటే ఈ మొదటి 2 వారాల తర్వాత ఆట తీరు పూర్తిగా మారిపోయింది. గత సీజన్ మాదిరిగానే చెత్త పంచాయతీలు, అరుపులు, గొడవలు తప్ప అంత ఇంట్రెస్ట్గా సాగడం లేదు. గత చివరి 2 ఎలిమినేషన్ తర్వాత ఇటు నామినేషన్, ఓటింగ్పై కూడా జనాలకు అంతగా ఆసక్తి ఉండడం లేదు. అలాగే ఈ వారం ఓటింగ్లో భారీగానే మార్పులు జరిగినాయి. ముందు నుంచి టాప్లో దూసుకుపోతున్న కంటెస్టెంట్స్ అనూహ్యంగా తగ్గిపోవడం, డేంజర్లో ఉన్న కంటెస్టెంట్స్ ఓటింగ్ పెరిగింది. మరోవైపు Sreeja reentry, social media fans వరుస పోస్టులు, కామెంట్స్ ఇస్తున్నారు. ఇంక ఇప్పుడు 7వ వారం నామినేషన్లో రీతు చౌదరి, సాయి శ్రీనివాస్, రాము రాథోడ్, తనుజ, రమ్య, మోక్ష, కళ్యాణ్, సంజన, దివ్య, నిఖిత ఉండగా వీరిలో ముందు నుంచి తనుజ టాప్ ఓటింగ్తో దూసుకుపోతుంది. తనుజ ఏమో బాగానే ఉంది, తర్వాత కళ్యాణ్ కూడా మంచి ఓటింగ్తో దూసుకుపోతున్నారు. వీళ్ళందరికీ ఇబ్బంది లేకుండా పోయింది. ఇంకా చూసుకుంటే ముఖ్యంగా ఈ వారం తర్వాత తనుజ తర్వాత కళ్యాణ్ 2వ స్థానంలో ఉన్నారు. వీరిద్దరికి ముందు నుంచి పాజిటివ్ ఓటింగ్ వస్తుంది. అలాగే ఈ వారము ఇమ్ముతో గొడవ, కళ్యాణ్తో దూరంతో తనుజాకు సింపతి ఓటింగ్ పెరిగింది. చూడండి, ఇమ్ముతో గొడవ, వీళ్ళంతా చూడండి, ఇమ్ము తనుజ వాళ్ళ లవ్ ఎమోషన్ కామెడీ కానీ వాళ్ళిద్దరు బాగుంటుంది. ఈ సింపతి ఓటింగ్తో తనుజాకు ఓటింగ్ శాతం కూడా బాగా పెరిగింది. వీరిద్దరి తర్వాత అన్యంగా 3వ స్థానంలోకి దూసుకొచ్చింది దివ్య నిఖిత. చూడు, తనుజ, కళ్యాణ్ 2 ఫస్ట్ సెకండ్ ప్లేసుల్లో ఉంటే 3వ స్థానంలోకి దివ్య నిఖిత వచ్చేసింది. నిజానికి గత వారం కూడా ఆమెకు తక్కువగానే ఓటింగ్ వచ్చింది, కానీ ఇప్పుడు ఆమె ఆసక్తికరంగా ఓటింగ్ పెరిగి 3వ స్థానంలో ఉండడం కూడా విశేషం. అయితే దివ్యకు అకస్మాత్తుగా ఓటింగ్ పెరగడానికి కారణం రమ్య మోక్ష. ఆమె ఓవర్ యాక్టింగ్, నోటు దురుసు, తనుజ కళ్యాణ్లను పర్సనల్ అటాక్ చేయడంలో పచ్చళ్ళ పాపకు నెగిటివ్ పెరిగిపోయింది. చూడండి, రమ్య మోక్ష ఆమె నోటు ఓవర్ యాక్షన్, నోటు దురుస. ఎందుకంటే పచ్చళ్ళ పాపకు అది ఏమిటంటే నెగిటివ్ పెరిగిపోయింది. దీంతో ఆమెను ఎలాగైనా బయటకు పంపాలని అనుకుంటూ దివ్యాకు ఓట్లు గుద్ది పడేశారు. రమ్యకు నెగిటివ్ పెరగడంతో దివ్యాకు ఓటింగ్ పెరిగి సడన్గా 3వ స్థానంలోకి వచ్చింది. ఎట్లయినా సరే పచ్చళ్ళ పాపను బయట పంపాలనేది కూడా జరుగుతున్నారు. పచ్చల్ అలేఖ్య పిక్కల్స్ రమ్య పచ్చళ్ళ పాపను ఎలాగైనా బయటపడాలనేది కూడా చూస్తుంది. ఇంకా చూసుకుంటే దివ్య నిఖిత తర్వాత రీతు చౌదరి, సంజన, సాయి శ్రీనివాస్ ఉన్నారు. ఇంకా వీరిద్దరి తర్వాత రాము, రమ్య, మోక్ష డేంజర్లోనే ఉన్నారు. వీరిద్దరిలో ఆడియన్స్ ఓటింగ్ ప్రకారము రమ్య లీస్ట్లో ఉన్నారు. కానీ బిగ్ బాస్ హౌస్లో ఎప్పుడు ఏం జరుగుతుందో ఊహించడం కష్టమే. చూడండి, ఇప్పుడు రమ్య రాము కానీ పచ్చల పాప రమ్య కానీ డేంజర్ జోన్లో ఉన్నారు. మళ్ళీ వీళ్ళిద్దరికి కానీ రమ్యకు ఓటింగ్ లిస్టులో కూడా చాలా తక్కువలో ఉన్నారనేది కూడా తెలుస్తుంది. కానీ ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పలేము ఈ బిగ్ బాస్ హౌస్లో. ఈ ముఖ్యంగా ఎలిమినేషన్ విషయంలో ఎవరిని బయటకు పంపాలి, ఎవరిని సేవ్ చేయాలనేది బిగ్ బాస్ చేతిలో ఉంటుంది. ఇంకా ఈ వారం మిడ్ వీక్ ఎలిమినేషన్ ఉంటుందని, అలాగే వీకెండ్లో మరో ఎలిమినేషన్ ఉన్నట్లు కూడా తెలుస్తుంది. ఓటింగ్ ప్రకారం రమ్య లీస్ట్ ఓటింగ్ ఉండగా ఆమె కాకుండా మరొకరిని ఎలిమినేట్ చేసినా ఆశ్చర్యపోనక్కర్లేదు. చూడండి, ఈ పచ్చళ్ళ పాపను ఎలా సరే బయట పంపాలనేది కూడా వీళ్ళు చూస్తున్నారు. ఎందుకంటే మారిన లెక్కలు డేంజర్ జోన్లో పచ్చళ్ళ పాప ఈ రమ్య అలేఖ్య పిక్కల్స్ రమ్య గారిని ఎట్లా అయినా బయటకు పంపాలా, ఆయన ఓవర్ యాక్షను, ఆయన నోటు దురస వల్ల కూడా ఏమను బయట పంపాలనేది కూడా తెలుస్తుంది. కానీ ఇంక బిగ్ బాస్లో ముందు ఏం నడుస్తుంది, వెనక ఏం నడుస్తుంది తెలియదు. తనుజ అవుతే సేపు, కళ్యాణ్ సేపులో ఉన్నారు, ఇంకా దివ్య ఆ మూడో ప్లేస్లో ఉన్నారు. ఇంకా ఈ డేంజర్ జోన్లో ఉన్న వాళ్ళు రాము, రమ్య వీళ్ళందరూ కూడా చాలా తక్కువగా ఉన్నారు. ఇప్పుడు ఏడో వారంలో నామినేషన్లో రీతు చౌదరి, సాయి శ్రీనివాస్, రాము, తనుజ, రమ్య, కళ్యాణ్, సంజన, దివ్య, నిఖిత ఉండగా హీరోలో ముందు నుంచి తనుజ టాప్ ఓటింగ్తో దూసుకుపోతుంది. తర్వాత కళ్యాణ్ ఓటింగ్తో ఆయన ముందుకు పోతున్నారు. వీళ్ళలో ఇప్పుడు ఈసారి పచ్చల పాప బయట పోయే అవకాశాలు కనిపిస్తున్నాయనేది కూడా అని చెప్తున్నారు. మరి ఏం నడుస్తుంది, ఏం టిట్టు అనేది కూడా చూద్దాం. వేణుస్వామి కామెంట్లు ఓ పక్క, ఇంకా బిగ్ బాస్లో ముందు ఏం నడుస్తుంది ఏమనేది కూడా తెలుస్తుంది. కానీ ఇప్పుడు బిగ్ బాస్ 9 చాలా ఇంట్రెస్ట్గా ఉంది. కొట్లాట్లు, రచ్చలు, అరుపులు, కేకలు, ఓలలు, ఓ అబ్బా చంపేస్తున్నారు నాయన బిగ్ బాస్ అనేట్టుగా ఉన్నారు. ఎందుకంటే బిగ్ బాస్లో మన ఇంట్లో కొట్లాడుకున్నట్టే గట్టిగా అరసడమే, రోడ్ల మీద కొట్లాడుకుంటారే సేమ్ అలాగే ఉంటుంది ఆ బిగ్ బాస్లో. ఒకరినొకరు తిట్టుకోవాలా, కొట్లాడుకోవాలా, ఈ అట్టుంటేనే ఈ ప్రజల్లో ఓటింగ్ శాతం పెరుగుతుంది. కాబట్టి ఇంకా బిగ్ బాస్లో ఈసారి డేంజర్ జోన్లో ఉన్న పచ్చల పాప బయటకు వస్తుందా లేదు లోపలే ఉంటుందా అనేది కూడా చూద్దాం. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.